నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో ఫ్రీ పథకం అయితే కనుక అమలు చేయబోతూ ఉన్నారు. సీఎం సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీల్ని అమలు చేస్తామని ఎన్నికల్లో కాంగ్రెస్ అయితే ప్రకటించింది. అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రోజే గ్యారంటీల అమలుకు సంబంధించి ముసాయిదాపై సంతకం చేశారు. ఇందులో మొదటి గ్యారంటీ మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఇక నెక్స్ట్ పథకం కింద చూసినట్లయితే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం దీనిపై అయితే కసరత్తు చేస్తోంది. ఇక ఈ పథకం ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటని చూస్తే, మరో హామీ అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహాలక్ష్మి పథకం కింద అర్హులైన మహిళలందరికీ కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించే కార్యక్రమానికి ఈ నెలాఖరులోగా శ్రీకారం చుట్టనున్నట్లయితే తెలిసింది. ఆరో గ్యారంటీ అయిన చేయూతలో పది లక్షలతో రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమాను అమలు చేసింది. ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తామన్న హామీని అమలు చేయడానికి కసరత్తు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. లోక్సభలో ఎన్నికల షెడ్యూల్ రాకముందే అమలు చేయడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖతో చర్చించినట్లు సమాచారం. ఇంచుమించుగా ముప్పై లక్షల మంది మహిళలకు గనక ఇలా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున చెల్లించాలంటే ప్రతి నెల ఏడు వందల యాభై కోట్లు అవసరమవుతాయి. ఒకవేళ నలభై లక్షల మంది మహిళలకు చెల్లించాలంటే వెయ్యి కోట్లు, ఒకవేళ అరవై లక్షల మంది మహిళలకు చెల్లించాలంటే ప్రతి నెల పదిహేను వందల కోట్లు అవసరమవుతాయి. అర్హతలతో పాటు ఆర్థిక పరిస్థితిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ నెలాఖరులోగా ఈ పథకం అమలుకు శ్రీకారం చుట్టడానికి కసరత్తు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలైతే తెలిపాయి.